ఇరవై లక్షల రూపాయలు.
Breaking News చూస్తున్నాం. గత ఆరు సంవత్సరాల క్రితం ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని నందనవనంలో నాలుగు వందల ఇరవై ఏడు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు లబ్ధిదారులకు కేటాయించారు. అయితే పొజిషన్ రాకముందే ఈ ఇళ్లను వేరే వ్యక్తులు కబ్జా చేసుకున్నారు. ఈ నేపథ్యంలో గత ఆరేళ్లుగా లబ్ధిదారులు తమకు కేటాయించిన ఇళ్ల పొజిషన్ ఇవ్వాలని పోరుబాట పట్టి ఆందోళన చేస్తున్నారు. ఇప్పటికే రెండు వందల మందికి పొజిషన్ ఇవ్వగా, మిగతా రెండు వందల ఇరవై ఏడు మంది లబ్ధిదారులు ఈ రోజు Telangana Housing Board ఎండీ కార్యాలయం దగ్గర ధర్నా చేస్తున్నారు.
ఉండాలంటే భయం. మేము మొన్న డీసీపీ మేడం కూడా అడిగాం, మేడం మీరు ఎంత తొందరగా మాకు ఖాళీ చేసిస్తే మా కాలనీలో ఇరవై బై పదమూడులో ప్రపంచం మొత్తం గుర్తించింది, గ్యాంగ్ రేప్ అయింది మేడం. ఆ విషయాన్ని కూడా ఆ కబ్జా
హైదరాబాద్
కబ్జా జరిగింది ఇరవై బై పదమూడు సరే ఇరవై బై పదమూడులో జరిగింది. మేం మేడం మాకు ఏం చేయకండి, ఒక రెండు
శ్రీనివాస్ సార్తో మాట్లాడాలి. మీరు ఎవరైతే ఐదుగురు కరెక్ట్గా మెంబర్స్ ఎవరైతే అందరి ముందు చెప్తున్నాను, ఒక ఫైవ్ మెంబర్స్ మీ ఏందుండో రాసుకుంటే ఒకసారి వస్తే దాన్ని సార్ ఓకేనా? ఈ శనివారం పన్నెండింటికి పన్నెండు
శనివారం పన్నెండింటికి శనివారం పన్నెండింటికి దయచేసి
మీరు అందరు రావద్దు, అందరు రావద్దు.
ఎవరు ఎవరు మీ రిప్రజెంటే
మళ్ళీ మళ్ళీ
వాళ్ళు మీ సమక్షంలో చెప్తున్నాను
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. మీ రిప్రజెంటేషన్ లో ఇప్పుడు వాళ్ళు పోంగా మిగతా వాళ్ళు ఎంతమంది మిగిలినారు వాళ్ళ లిస్ట్ తీసుకోండి.
అదే
ఆ లిస్ట్ తీసుకొని సార్ దగ్గరికి ఒక ఐదు మంది, ఎక్కువ ఎక్కువ అంటే ఒక పది మంది, అంతకన్నా ఎక్కువ రాకండి. అర్థమైందా?
పది వద్దులే, ఐదుగురు సాయంత్రం
సరే, ఇక్కడికి వస్తే ఒక ఐదు మంది లోపల పంపిస్తే ఐదు మంది వస్తాం.
సార్. ఒకటి ఇప్పుడు మేము చెప్తుంది ఏంటంటే ఎవరెవరికి హ్యాండ్ ఓవర్ చేసిర్రో మాకు సంబంధం లేదు.
మళ్ళీ అయ్యా గుంపు
హ్యాండ్ ఓవర్ సరే, మా లబ్ధిదారుడు వాడు కబ్జోడా ఇంకోడా మాకు సంబంధం లేదు. ఇప్పుడు మూడు వందల ఇరవై మందిని మూడు వందల ఇరవై మందిని లోపల పంపించారు కదా, మూడు వందల పదో మూడు వందల పన్నెండు వీళ్ళంతా బయట ఉన్న వాళ్ళు. దయచేసి వాళ్ళు ఏం ముడి గడుపుతున్నారు తెలుసా, మేము ఇల్లు ఇస్తే అమ్ముకుంటున్నారని చెప్పేసి అంటుంటే మేము కూడా లెటర్ ఇచ్చినాం సార్, రిటర్న్ గా లెటర్ ఇచ్చినాం. నేనే ఉన్నా అమ్ముకున్నానా తీసుకోపోయి నన్ను కొన్ని ఇద్దరిని లోపడేమని చెప్పేసి
రాతో రాతో ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా, ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా, ఏ క్లారిటీ వచ్చింది కదా.
శ్రీనివాస్ దాంట్లో విను విను శ్రీనివాస్, మీకు ఒక విషయం తెలుసా? దాంట్లో రైట్ రైట్
అన్ని డీటెయిల్స్ తీసుకొని మీరు శనివారం నాడు రండి, మీరు అన్ని సార్తో డిస్కస్ చేయండి. ఏమున్నా కూడా అది అవసరం కూడా మళ్ళీ అక్కడ ఇంకో కాంప్లైంట్ ఇచ్చి ఇంకో కేసు పెట్టేస్తారు వాళ్ళ మీద యాక్షన్.
వీడియో వీడియో
ఒకటి అదే నువ్వు అన్నదానికి కూడా చెప్తున్నాను. మనం మన గవర్నమెంట్ ఒక అలాట్మెంట్ ఆర్డర్లో ఉంటుంది, అమ్మకూడదు, కొనకూడదు.
గత ఆరు సంవత్సరాల క్రితం నాలుగు వందల ఇరవై ఏడు ఇల్లు వాళ్ళు నందనవనంలో డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ డొక్కాన్ని వాళ్ళకి కేటాయించారు.
ఐదు మంది ఎవరో నువ్వు డిసైడ్
అయితే ఆరు సంవత్సరాల నుంచి వాళ్ళు శ్రమ కూర్చి పోరాటం చేసి ఇప్పటి వరకు రెండు వందల ఇల్లు మాత్రం వాళ్ళు ఎవరైతే కేటాయించిన వారు వాళ్ళ ఇళ్లలో వాళ్ళకి పొజిషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా రెండు వందల ఇరవై ఏడు ఇల్లు ఇంకా వాళ్ళకి ఇవ్వాల్సి ఉంది. ఈ యొక్క పోరాటి పరిమితిలో ఇప్పుడు మన హిమాయత్నగర్లో ఉన్న హౌసింగ్ బోర్డు ఎండి గారు ఆఫీస్కి వచ్చి వందలాది మంది వచ్చి మన ధర్నా కార్యక్రమం శ్రీకారం చుట్టడం ద్వారా వీరికి శనివారం పన్నెండు గంటలకు సారి ఈ ఏరియాలో పూర్తి వివరాలు ఆ యొక్క ఈ యొక్క ఉన్నారో శ్రీనివాసరావుతో మాటల్లోనే విందాం. అలా చెప్పండి.
అన్న, నందనవనం వాసులకు ఫస్ట్ ఏ వన్ డొక్కాడితే డొక్కాడని పరిస్థితిలో రెండు వేల ఆరులో మా మేమే చిన్న చిన్న వాళ్ళము, మా అమ్మ వాళ్ళు పుస్తకాడు అమ్మి ఏదో చేసి ఇవాళ మా కొరకని చెప్పేసి అయ్యో కొడుకు బా ఏదైనా గూడుంటే అందులో ఉంటాడని చెప్పేసి ఆలోచన చేసి ఆ రోజు మా అమ్మగారు మా నాన్నగారు ఇచ్చేస్తే ఈ రోజు గద్దల వలె తన్నిపోవ తన్నుకోపోవడానికి కొంతమంది దళారులు ఒక ఇరవై ఆరు మంది దళారులతో వాళ్ళు సమక్షమై మా ఇళ్లను కొల్లగొట్టి ఇప్పుడు మూడు వందల ఇల్లు విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ అయితే నిజంగా చెప్తున్నాను, చేతులు జోడించి చెప్తున్నాను, చేతులు ఎవరికి జోడిస్తారు? దేవునికి జోడిస్తారు. కానీ దేవుళ్ళ కంటే ఎక్కువ ఇవాళ రాజశేఖర్ సార్, రాజశేఖర్ గౌడ్ సార్ అని చెప్పేసి ఎస్ఐ గారి యొక్క చొరవతో మాకు ఏ వన్ నుంచి twenty four into seven days అక్కడే ఉంటూ ఆ మురికి కుంపలో ఉంటూ ఆయన ఇవాళ ఆ రోజు నాగరాజ్ సార్ అని చెప్పేసి సిఐ గారు ఇవాళ ఏ పిఎస్ లో ఉన్నారో తెలియదు కానీ ఆ సార్ యొక్క పుణ్యమాని మేము మూడు వందల మంది ఇంట్లోకి పోయినాము. అప్పుడు D C P sir Praveen Kumar sir ఉన్నారు. ఆ సార్ యొక్క చొరవతో నిజంగా చేతులు జోడించి చెప్తున్నాము, ఆ సార్ యొక్క పుణ్యమాని ఈ రోజు మూడు వందల మంది లోపలికి పోయినారు. ఇంకొకరు సిపి గారు సార్ చాలా మంచోరు, కానీ సార్ దృష్టికి పోతుందో లేదో తెలియదు. పోలీస్ కమిషనర్ గారు, సిపి గారు ఆ సార్ యొక్క దృష్టికి పోవాలని ఈ ఏ వన్ టీవీ సమక్షంలో మన పోలీస్ కమిషనర్ సార్ దృష్టికి పోవాలని చెప్పేసి ఆశిస్తున్నాను ఆశిస్తున్నా. ఎందుకంటే మా బాధ చెప్తే చెప్పనంటది, వింటే అధికారులే ఇవాళ తీసుకొచ్చిన పేపర్లు చూసి నిప్పరపోతున్నారు. కలెక్టర్ ఎవిక్షన్ ఆర్డర్ ఇస్తే జిహెచ్ఎంసీలు హౌసింగ్ వాళ్ళు అంటే పై అధికారులు కాదు, కింద అధికారులు నిర్లక్ష్యం వల్ల ఇంత అవుతుందని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. దయచేసి ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి మా ఇళ్ళను ఇంకా రెండు వందల మంది ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు వాళ్ళను త్వరలో వాళ్ళ ఇళ్లను వాళ్ళను పంపించాలని చెప్పేసి ఏ వన్ టీవీ తరఫున మిమ్మల్ని కోరుతున్నానన్న. దయచేసి ఈ యొక్క విషయాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలి. గవర్నమెంట్ కూడా మంచి చేస్తుంటే కావాలని దీన్ని చెడుగా చేయాలని ఉద్దేశం ఉందేమో. ఇవాళ మధు యాస్కి గౌడ్ గారు కూడా ఆ రోజు మీటింగ్ పెట్టి ఎవరైతే బెనిఫిషియరీ ఉన్నాడో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంట్లో పోయేంత వరకు నేను సపోర్ట్ చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. రామ్ రెడ్డి సార్ కూడా మాకు సపోర్ట్ చేయడం జరిగింది. కానీ కొంతమంది లబ్ధిదారుల మాటలు విని దీన్ని చేయనీయకుండా కుట్రలు పన్నుతున్న వారి యొక్క కుట్రలను భగ్నం చేయడానికి ఈ రోజు ఎండి సార్ ఆఫీస్ కు రావడం జరిగింది. ఎండి గారు కూడా శనివారం రోజు లోపల చెయ్యకపోతే మీరు తదుపరి చర్య ఏది చేసినా దానికి మాకు సమ్మతమే అని చెప్పేసి సారు ఫోన్ లో మాట్లాడడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా లేని పక్షంలో Telangana Housing కార్పొరేషన్ కి ఇంత అంత కట్టలేదు. నాలుగు కోట్ల పది లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలు రెండు వేల ఆరులో కట్టిన డబ్బులు ఇవి. ఆ రోజున మాకు కనీసం ఒక నలభై యాభై ఎకరాలే వస్తుండే. కానీ మాకు తెలిసేది ఉంటే మేము పేదోళ్ళము, మాకు తెలియక గవర్నమెంట్ కి దగ్గర నుంచి మాకు ఇల్లు వస్తుందని చెప్పేసి ఆశపడి స్వర్గస్థులైన జైపాల్ రెడ్డి సార్ ఏడున్నారో తెలియదు, కానీ ఆయన పుణ్యమా అని మాకు ఐదు వందల ఇల్లులు వస్తే దొంగల వలె అక్కడున్న దళారులు దీన్ని కబ్జా చేసినారు. దయచేసి వాళ్ళ యొక్క చొరవ నుంచి మమ్మల్ని విముక్తి చేయాలని చెప్పేసి ఏ వన్ గారు కూడా ఒక జీవోను ఎవిక్షన్ ఆర్డర్ ఇచ్చినప్పటికీ కూడా మూడు వందల డెబ్బై నాలుగు మంది కబ్జా వాళ్ళ మీద కేసు అయినప్పటికీ కూడా వాళ్ళని ఏమి చేయకుండా లబ్ధిదారుడు ఇంట్లోకి పోతానంటే ఇది లీగల్ అవుతుంది, నీ మీద కేసు అవుతుంది అని చెప్పేసి భయపెట్టిస్తున్నారు. అయ్యా అధికారులకు మీకు చేతులు జోడించి చెప్తున్నాను, నేను human rights anti corruption association national సెక్రటరీగా మిమ్మల్ని ఒకటే విన్నవించుకుంటున్నా. అంటే వీళ్ళకి వీళ్ళ వెనక ఎవరు లేరు, ఈ కబ్జాకు పెట్టించేసి వీళ్ళను వీళ్ళ ఇళ్లను మేము దర్జాగా అనుభవిస్తామంటే కాదు. పాపము మా వాళ్ళంతా నిరుపేద వాళ్ళు, రొక్కాడితే డొక్కాడని పరిస్థితిలో ఉండేవాళ్ళు మా వాళ్ళంతా. వీళ్ళకి ఇప్పటికైనా ఇంటెలిజెన్స్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ మాకైతే నిజంగా చాలా సపోర్ట్ చేస్తుంది కనుక ఇంటెలిజెన్స్ ఐబీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా సీఎం సార్ దృష్టికి తీసుకెళ్లి ఈ వారం లోపల ఎండి గారు అయితే మాకు ఒక మాట ఇచ్చిరంట, శనివారం రోజు వచ్చి ఇది పరీక్ష పరీక్ష పరిష్కారం కాని క్షమలో ఈ పరిష్కారం కాని సమక్షలో ఖచ్చితంగా మేము వచ్చి housing department Telangana housing corporation ముప్పై మూడు జిల్లాలకు ప్రతినిధి వహిస్తున్న మన ఎండి సార్ గారికి ఒక్కటే విన్నపము, లేని ఎడల ఇక్కడ ఎవరైతే అధికారులు దీన్ని ఇచ్చేస్తున్నారో వాళ్ళ యొక్క నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనబడుతుంది కనుక తదుపరి చర్యకు మేము వెనకాడగేయం.
ఇది సంగతి. అయితే శనివారం నాడు, అంటే ఈరోజు బుధవారం, గురువారం, శుక్రవారం రెండు రోజుల మధ్యలో ఉంది. పన్నెండు మన శనివారం నాడు పన్నెండు గంటలకి వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ వీళ్ళ యొక్క సమస్యను పరిష్కరించకపోతే ఇక్కడ నుంచి ఆరు సంవత్సరాల నుంచి క్రితం నుంచి ఇక్కడ సమర సంఘం పూరించాం. వాళ్ళకి ఇప్పుడైతే ఐదు వందల పన్నెండు ఇల్లు వాళ్ళకి బ్యాన్ చేశారు. కబ్జాదారులు దీనికి ఎంటర్ అయ్యి ఒక మూడు వందల పన్నెండు మంది వాళ్ళకి ఎంటర్ ఇప్పటికి కేటాయించిన ఇళ్లలో వాళ్ళకి పొజిషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా రెండు వందల మందికి ఇంకా మిగిలిపోయారు. ఈ రెండు వందల మంది కూడా ఈ శనివారం యొక్క చర్చలో సఫలమై నిజకృతమైతే మాకేం ప్రాబ్లం లేదు. లేదంటే Telangana Housing Board యొక్క హిమాయత్ Housing Board మీరు తాళాలు వేస్తాం, దేనికైనా తెగిస్తాం అని వారు చెప్పడం జరుగుతుంది. Rangareddy district top reporter Meesala Srinivasarao, A one T V.